Prince Mahesh Babu super duper star అయిన కృష్ణ గారు అబ్బాయి. అంతేకాదు, అతను టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీకే రాకుమారుడు. ఇవన్నీ ఆయన నటనకు సంబంధించిన విషయాలు. కానీ ఆయన మానవత్వం గురించి చెప్పాలి అంటే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. అదేంటి అంటే కొన్ని వందల వేల మంది చిన్న పిల్లలకు గుండె సంబంధిత వ్యాధుల ఆపరేషన్ చేసి చికిత్స అందించి ఉచితంగా వాళ్ళకి ఎంతో సేవలు చేసిన ఒక గొప్ప మహానుభావుడు. కొన్ని ఊళ్ళను దత్తత తీసుకోవడమే కాకుండా ఏదైనా పేద కుటుంబం కానీ పేద చిన్నారి కానీ వాళ్ళు గనక గుండె జబ్బుతో బాధపడుతుంటే నేనున్నాను అని సహాయం చేసే వ్యక్తి. కానీ అలాంటి వ్యక్తి చేసిన ఒక చిన్న పొరపాటు కారణంగా ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ బాధపడుతున్నారు. అయితే మహేష్ బాబు ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ లో మనకు కనిపిస్తుంటారు. అలాంటి అడ్వర్టైజ్మెంట్స్ లో పాన్ బహార్ అంటే పాన్ పరాగ్, పాన్ మసాలాకు సంబంధించిన యాడ్ లో మహేష్ బాబు ఉండడం మనం చూసాం. అయితే మహేష్ బాబు ఈ రకంగా పాన్ మసాలా అడ్వర్టైజ్మెంట్ చేయడం అభిమానుల్ని అస్సలంటే అస్సలు అప్రిషియేట్ చేయట్లేదు. అంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనంటే మహేష్ బాబు ఒక గొప్ప వ్యక్తి, ఎంతో గొప్ప శక్తి. ఎందుకనంటే కొన్ని వందల వేల మంది ఆశీస్సులు తీసుకున్న ఒక గొప్ప మనిషి. అలాంటి వ్యక్తి ఎంత మంచి చేశాడో పాన్ మసాలా తినమని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లో తన ఒక రోల్ మోడల్గా ఉంటే కనీసం ఒక 10 మంది కాదు, ఒక్కరు ఇద్దరైనా సరే మహేష్ బాబు చేస్తున్నాడు కదా అని చెప్పేసి తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఫ్యాన్స్ అందరూ కూడా మహేష్ బాబుని ఈ యాడ్ చెయ్యొద్దు అంటూ కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే మరొక వైపు సమంత గురించి చెప్పాలి అంటే సమంత తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. తను ఏం చెప్పింది అంటే దానిలో నేను ఇప్పటి వరకు చాలా రకాల అడ్వర్టైజ్మెంట్స్ చేశాను, వాణిజ్య ప్రకటనలో నేను భాగంగా ఉన్నాను. కానీ ఇప్పటి నుంచి నేను అటువంటి పనులు ఏమీ చేయను. వాణిజ్య ప్రకటనలో నేను ఉంటాను, కానీ అది ఎవరికి ఎంత ఉపయోగం, అది అసలు మంచిదా కాదా, జన సమూహానికి అది ఫ్రెండ్లీగా ఉంటుందా లేదా, మొదటిగా నేను తిని అది నాకు బాగుంది అనుకుంటేనే నేను ఆ ప్రకటనలో భాగమవుతాను అంటూ తన సంచలన నిర్ణయం చెప్పింది. దాంతో అందరూ కూడా సమంత you are great అంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.